సిద్ధు ఇంట్లో ఉన్న పెన్ డ్రైవ్ని తీసుకుని కనిష్క ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు ఈ పెన్ డ్రైవ్లో ఏముందో తెలుసుకోవాలి, సిద్ధు ఎందుకంతలా టెన్షన్ పడ్డాడో కనిపెట్టాలని చెప్పి ల్యాప్టాప్కి ఆ పెన్ డ్రైవ్ని కనెక్ట్ చేసి చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆ పెన్ డ్రైవ్లో నిద్రపోతున్న తులసి మెడలో సిద్ధు తాళి కట్టడం చూసి కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ వెంటనే బస్వరాజు దగ్గరికి పరుగులు తీస్తుంది. మావయ్య, నేను మీకు ఒకటి చూపించాలి అంటూ తన ఫోన్లో సిద్ధు తులసి మెడలో తాళి కట్టే వీడియోని బస్వరాజుకి కనిష్క చూపించడంతో బస్వరాజు ఒక్కసారిగా కుప్పకూలి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి, సిద్ధు తులసి మెడలో తాళి కట్టడా అని చెప్పి బస్వరాజు షాక్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క, మావయ్య మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సిద్ధుకి నాకు పెళ్లి జరిపించండి మావయ్య, చీకట్లో కట్టిన తాళి చీకట్లోనే కలిసిపోవాలి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అలాగే అమ్మా, తప్పకుండా మీ పెళ్లి జరిపిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ వీడియో మాత్రం బయటకు రాకుండా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నీది. ఒకవేళ ఆ వీడియో బయటకు వస్తే పరువు పోతుంది అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే అలాగే మామయ్య అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. మరి మొత్తానికి కనిష్కకైతే నిజం తెలిసిపోయింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.